Hello friends, welcome to Lachi kitchen world. మాది బట్టల బిజినెస్ తెలుసు కదండి. ఇంకొచ్చేదంతా పండగలు, క్రిస్మస్, జాన్ ఫస్ట్, సంక్రాంతి, ఇంకొచ్చే పండగలు కదండి. ఆఫర్స్ పెడుతున్నాము, క్లియరెన్స్ సేల్. ఎందుకంటే నాకు మళ్ళీ క్రిస్మస్కి స్టాక్ వచ్చేస్తుందండి ఈ వారంలో. అందుకని ఉండేటివి నేను క్లియర్ చేసేసుకుంటాను. అందుకని నేను ఆదాయం చూసుకోను, అలా ఇచ్చేస్తానండి. 5 శారీస్ 999, 1000 రూపాయలకి 5 శారీస్ జార్జిట్లు అండి. ఇదిగోండి, నేను కంపెనీ కూడా పెట్టేసాను, సాయి శారీస్ అంటారు. బాక్స్ ఐటమ్ అండి ఇవన్నీ కూడా మనకు. ఈ పట్టు చీర వచ్చి మనకు 999 అండి, ఓన్లీ 999 శారీస్. 2 శారీస్ తీసుకుంటే 1500 రూపాయలు పడుతుందండి ఈ పట్టు చీరలు. మీకు నాకు లైవ్లో కూడా ఉంటుంది చూడండి, అప్పుడు రేటుకి ఇప్పుడు రేటుకి క్లారిటీ చేసుకుని మీకు తెలుస్తుంది. 2 చీరలు తీసుకుంటే 1500, సింగిల్ శారీ తీసుకుంటే 999. ఇవి పట్టు చీరలు అండి. ఇవి వచ్చి మీకు ఇవి కూడా 999 పడుతుందండి. ఇవి కూడా సేమ్ అంతే. 2 శారీస్ మాత్రం 1500కి రాదండి. సింగిల్ శారీ మాత్రం 999. కానీ ఎక్కువ కలర్స్ లేవండి, 3 కలర్సే ఉన్నాయి. ఫొటోస్ పెడతాను చూడండి. ఎందుకంటే నాకు స్టాక్ వచ్చిందంటే నాకు పాత క్లియర్ అయిపోవాలండి, అది నాకు మెయిన్. అందువల్ల క్లియర్ చేసేసుకుంటాను. ఇవి మీకు లైవ్లో చూస్తే తెలుస్తుంది, ఒక్కొక్కటి 1500 అలా ఉన్నాను ఈ శారీస్. 3 కలర్సే ఉన్నాయి, నాకు స్టాక్ అయిపోతుంది. ఇదిగోండి, ఇవి 3 కలర్సే ఉన్నాయి, ఇవి కూడా ఎక్కువ లేవు. ఇవి వచ్చి మనకు ఆర్గంజా శారీస్ అండి. ఇది నేను లైవ్కి రావట్లేదు మెసేజ్ పెడుతున్నారండి, thanks అండి. ఇదిగో చీరలు తీసుకున్న వాళ్ళు లైవ్కి రావట్లేదు ఏంటండి అంటున్నారు, చాలా చాలా thanks అండి.